రాష్ట్ర ఆవిర్భావ దశాబ్ది వేడుకలకు ఈసీ అనుమతి. జూన్ 2న పరేడ్ గ్రౌండ్స్ లో సంబరాలపై సీఎస్ రివ్యూ. మేడిగడ్డ కుంగిన పిల్లర్ దగ్గర 6 అడుగుల గుంత పరిశీలించిన నిపుణులు, పూడ్చేందుకు ఏర్పాట్లు. పాలన బాగుందనే ఎమ్మెల్యేలు వస్తున్నారన్న జగ్గారెడ్డి, రిజర్వేషన్లపై మోదీ కామెంట్స్ కోర్టు ధిక్కారమన్న షబ్బీర్ అలీ. రేపటితో ముగియనున్న ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారం, 3 జిల్లాల్లో జోరుగా అన్ని పార్టీల క్యాంపెయిన్. చేవెళ్లలో మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డిపై భూ కబ్జా కేసు, చెరువు బఫర్ జోన్లో మల్లారెడ్డి నిర్మాణాలు కూల్చివేత. telangana కు 2 రోజుల పాటు వర్షాల అలర్ట్, ద్రోణి ప్రభావంతో సిటీ సహా పలు జిల్లాల్లో వానలకు ఛాన్స్. బెంగళూరు రేవ్ పార్టీ కేసులో పోలీసుల నిర్లక్ష్యంపై యాక్షన్, ఒకే స్టేషన్లో ఏఎస్ఐ సహా ముగ్గురి సస్పెన్షన్. రేపు 6వ విడత లోక్సభ ఎన్నికల పోలింగ్, 8 రాష్ట్రాల్లో 58 ఎంపీ సీట్లకు ఓటింగ్. పాక్లో మిగిలిపోయిన హిందూ సిక్కుల కోసమే సీఏఏ, కాంగ్రెస్ ఎక్కడ అధికారంలో ఉంటే అక్కడ సమస్యలన్న మోదీ. తప్పుడు వాగ్దానాలతో బీజేపీ గతంలో గెలిచిందన్న ఖర్గే, కూటమి గెలిస్తేనే దేశంలో రైతులకు మేలన్న జైరాం. న్యూస్ జంక్షన్ డీటెయిల్స్ చూద్దాం. రాష్ట్ర ఆవిర్భావ వేడుకల్ని పరేడ్ గ్రౌండ్స్ లో నిర్వహించాలని సర్కార్ నిర్ణయించింది. ఈ మేరకు ఏర్పాట్లను సీఎస్ శాంతికుమారి సమీక్షించారు. రాష్ట్రం వచ్చి 10 ఏళ్లు పూర్తయిన సందర్భంగా వైభవంగా వేడుకలు చేయాలని నిర్ణయించారు. ఇటు అవినీతి అధికారులపై వేటు వేసింది సర్కార్. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ గెలిస్తే నిరుద్యోగులకు న్యాయం జరుగుతుందని అన్నారు మంత్రులు.
రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలు పరేడ్ గ్రౌండ్స్ లో నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. వేడుకలకు కేంద్ర ఎన్నికల సంఘం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో ఏర్పాట్లపై సమీక్షించారు సీఎస్ శాంతికుమారి. పకడ్బందీ చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. జూన్ 2న ఉదయం అమరవీరుల స్తూపం గన్ పార్క్ దగ్గర సీఎం నివాళులర్పించనున్నారు. అక్కడి నుంచి సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్స్ కి వెళ్లనున్నారు. రాష్ట్రం వచ్చి 10 ఏళ్లు పూర్తయిన సందర్భంగా వైభవంగా వేడుకలు నిర్వహించేలా సర్కార్ ప్లాన్ చేస్తోంది. రాష్ట్ర గనులు, భూగర్భ శాఖలో అవినీతి ఆరోపణలతో 6 అధికారులపై ప్రభుత్వం వేటు వేసింది. గనుల శాఖలో డిప్యూటేషన్పై జీఎంలుగా పనిచేస్తున్న Pandurangarao, Devender Reddy, Prashanti, project officer Dasaratha, Thota Sridhar, superintendent శ్రీనివాస్ను మాతృ సంస్థలకు బదిలీ చేసింది సర్కార్. అధికారుల అవినీతిపై ఫిర్యాదులు రావడంతో విచారణ జరిపి చర్యలు తీసుకుంది రేవంత్ సర్కార్.
బీఆర్ఎస్ నాయకులు పెంపుడు మనుషులను పెట్టుకుని కాంగ్రెస్పై తప్పుడు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు మంత్రి సీతక్క. గ్రాడ్యుయేట్ ఉప ఎన్నికల్లో గెలిపిస్తే నిరుద్యోగులకు 2 లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేయించే బాధ్యత తీసుకుంటానన్నారు. ములుగు జిల్లా ఇంచర్ల గ్రామంలో ఉమ్మడి వరంగల్, ఖమ్మం, నల్గొండ ఎమ్మెల్సీ ఉప ఎన్నిక సన్నాహక సమావేశంలో పాల్గొన్నారు సీతక్క.
ప్రతిపక్షంలో ఉన్న అధికార పక్షంలో ఉన్న గొంతులు ఎక్కడి పోవు, ఎక్కడ సమస్య ఉంటే అక్కడ నిలబడతాం, అక్కడ నిలబడతాడు. అది ఆ రోజు రోడ్డు మీదకి వస్తే ఈ రోజు మరి సెక్రటేరియట్ లో పోతాడు, కౌన్సిల్లో మాట్లాడతాడు. ఖచ్చితంగా ఈ బాధ ఉందని చెప్పగలిగేటువంటి సబ్జెక్టు, నాలెడ్జ్, శక్తి, మరి నిరంతరం ప్రజల మధ్య ఉన్నటువంటి వ్యక్తి, పాదయాత్ర చేసినటువంటి వ్యక్తి మరి ఈరోజు మల్లన్న గారు.
wanaparthy హత్యా ఘటనపై మాజీ మంత్రి ktr చేసిన ఆరోపణలు తీవ్రంగా ఖండించారు మంత్రి జూపల్లి కృష్ణారావు. పూర్తి వివరాలు తెలియకుండా ktr ఎలా మాట్లాడతారని మండిపడ్డారు. శ్రీధర్ రెడ్డి హత్యను తాను కూడా ఖండిస్తున్నట్లు తెలిపారు. పూర్తి స్థాయిలో విచారణ చేసి దోషులకు శిక్ష పడేలా చేస్తామన్నారు. అనవసరంగా ఆరోపణలు చేస్తే ktr పై పరువు నష్టం దావా వేస్తానన్నారు జూపల్లి కృష్ణారావు.
చనిపోయిన శ్రీధర్ కూడా దుర్మార్గుడు కాదు, దురదృష్టం మర్డర్కు గురి కావడం జరిగింది. పూర్తి వివరాలు ఏం జరిగిందో తెలియకుండా జూపల్లి ప్రోద్బలం ఉంది, హస్తం ఉందని ఆరోపణ చేస్తుందంటే మరి ఎంత నిజాయితీ ఉందో ఇక్కడనే అర్థమవుతా ఉంది. ఏదైతే ఆరోపణ చేసిండ్రో గంట్రాపల్లి ఇష్యూలో మీకు దమ్ము ధైర్యం ఉంటే ఇవన్నీ పంపిస్తారు రేపే మీకు.
పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక ప్రచారానికి రేపు ఒక్కరోజే సమయం ఉండడంతో విస్తృత ప్రచారం చేస్తున్నారు నేతలు. 3 ఉమ్మడి జిల్లాలోని ఎమ్మెల్యేలు, మంత్రులు, నేతలను సమన్వయం చేసుకుంటూ ముందుకు సాగుతున్నారు.
ప్రధాని మోదీ ముస్లిం రిజర్వేషన్లపై మాట్లాడితే డిఫార్మేషన్ కేసు వేస్తామని హెచ్చరించారు కాంగ్రెస్ నేతలు. హిందూ ముస్లింల మధ్య రిజర్వేషన్ల చిచ్చు పెడితే సహించేది లేదన్నారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కాంగ్రెస్ పాలనను పరోక్షంగా మెచ్చుకోవటం అభినందనీయమన్నారు హస్తం పార్టీ నేతలు. పెద్దపల్లి ఖిలా wanaparthy శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జాతర మహోత్సవాల్లో పాల్గొన్నారు విప్ అడ్లూరి లక్ష్మణ్, పెద్దపల్లి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ.
బీజేపీ హిందూ ముస్లింల మధ్య రిజర్వేషన్ల చిచ్చు పెడుతుందన్నారు ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ. మతపరమైన రిజర్వేషన్లను తీసివేస్తారని మోదీ ఎలా చెప్తారని ప్రశ్నించారు. సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉన్న సబ్జెక్టుపై మోదీ, అమిత్ షా మాట్లాడడం సరికాదన్నారు. మోదీ ముస్లిం రిజర్వేషన్లపై మళ్లీ మాట్లాడితే డిఫర్మేషన్ కేసు వేస్తామని హెచ్చరించారు షబ్బీర్ అలీ.
మోదీ గారు దేశ ప్రధానమంత్రి అండ్ అమిత్ షా గారు మాటి మాటికి ఎలక్షన్లో మాట్లాడి దేశంలో చిచ్చు పెడుతున్నారు, హిందూ ముస్లిం హిందూ ముస్లిం అని. కాబట్టి ప్రధానమంత్రికి క్రిస్టల్ క్లియర్గా డీటెయిల్స్గా రాస్తూ హిందూ ముస్లిం అని మతపరంగా మాట్లాడితే మాత్రం నేను డిఫర్మేషన్ సూటు, నేను ఎందుకంటే నేను పిటిషనర్గా ఉన్నా కాబట్టి ఆ కేసులో నేను వేయబోతున్నానని ప్రధానమంత్రికి రిజిస్ట్రేషన్ పోస్ట్ ద్వారా లెటర్ పంపించడం జరుగుతుంది.
ఇతర పార్టీ ప్రధానిని వాజ్పేయి ఆనాడు ప్రశంసిస్తే ఇప్పుడు కిషన్ రెడ్డి కాంగ్రెస్ పాలనను పరోక్షంగా మెచ్చుకుంటున్నారని చెప్పారు కాంగ్రెస్ నేత జగ్గారెడ్డి. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు 25 మంది కాంగ్రెస్లో చేరుతారని కిషన్ రెడ్డి చెప్పడమే ఇందుకు నిదర్శనమన్నారు.
అంటే కిషన్ రెడ్డి గారు మాటల్లో ఏం కనబడ్డదంటే మాకు ఈ 25 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరుతారు అని చెప్పిండు అని అంటే దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ 5 నెలల కాంగ్రెస్ గవర్నమెంట్ telangana లో మంచి పరిపాలన అందించింది కాబట్టి అందుకే 25 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో జాయిన్ అవుతున్నారు అని చెప్పినట్టుగానే కాంగ్రెస్ పార్టీ భావిస్తున్నారు.
కాంగ్రెస్ సర్కారుపై బీఆర్ఎస్, బీజేపీ నేతల అసత్య ప్రచారాలను ఖండించారు భువనగిరి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి. ఢిల్లీలో లాబీయింగ్ చేసి ఏలేటి మహేశ్వర్ రెడ్డి బీజేపీ పదవి తెచ్చుకున్నారని ఆరోపించారు. వరి ధాన్యానికి 500 రూపాయల బోనస్పై మాజీ మంత్రి హరీష్ రావు వ్యాఖ్యలపై మండిపడ్డారు.
బీఆర్ఎస్ పార్టీ ktr హరీష్ రావు గారు బీజేపీ పార్టీ కొత్త బిచ్చగానికే పొద్దెరగదని కొత్తగా పోస్ట్ వచ్చి మరి ఆయనేం లాబీ చేసి ఢిల్లీలో బీజేపీ వాళ్ళని పట్టుకొని ఆయన కంటే సీనియర్లు చాలా మంది రాజా సింగ్ లాంటి వాళ్ళు ఉన్నాక కూడా ఈయనకు ప్రతిపక్ష నాయకుడు హోదా అసెంబ్లీలో ఇచ్చిరో మనకు తెలియదు. ఎందుకంటే 100 కోట్లు 200 కోట్లు తీసుకుపోయి ట్రాన్స్ఫర్ చేసి పోస్టులు తెచ్చుకోవడం అనేది కొద్దిగా బాగా అనుభవం ఉన్న వ్యక్తిగా కనిపిస్తుండు మా మహేశ్వర్ రెడ్డి అన్న.
గ్రాడ్యుయేట్ ఉప ఎన్నికల్లో గెలిపిస్తే నిరుద్యోగులకు 2 లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేయించే బాధ్యత తీసుకుంటానన్నారు తీన్మార్ మల్లన్న. ములుగు జిల్లా ఇంచెర్ల గ్రామంలో ఉమ్మడి వరంగల్, ఖమ్మం, నల్గొండ ఎమ్మెల్సీ ఉప ఎన్నిక సన్నాహక సమావేశంలో పాల్గొన్నారు.
నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో నిరుద్యోగులకు 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని కాంగ్రెస్ పార్టీ చెప్పింది. అన్న విధంగానే భర్తీ చేయించే బాధ్యత తీన్మార్ మల్లన్న తీసుకుంటా ఉన్నాడు. అలాగే ఏజెన్సీ అవుట్ సోర్సింగ్ లో పనిచేస్తున్న వాళ్లకు ఈ ఏజెన్సీ విధానాన్ని రద్దు చేసైనా సరే వాళ్ళకు పూర్తి స్థాయి వేతనాలు నేరుగా ప్రభుత్వం ఇచ్చే ఏర్పాటు చేస్తామని చెప్పి మీ అందరికి తెలియజేస్తా ఉన్నాం.
పెద్దపల్లి కిలా wanaparthy లోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జాతర మహోత్సవాలు వైభవంగా జరిగాయి. పెద్దపల్లి ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ, ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ ఉత్సవాల్లో పాల్గొన్నారు. స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఆలయ అర్చకులు తీర్థ ప్రసాదాలు అందించి శాలువతో సత్కరించారు. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని కోరుకున్నట్లు చెప్పారు అడ్లూరి లక్ష్మణ్, గడ్డం వంశీకృష్ణ.
ఈ ప్రాంతానికి సంబంధించిన అనేక సమస్యలు ఉన్నటువంటి సమస్యల లోపల ఆ నరసింహస్వాముడి దయ మా అందరిపై ఉండాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏదైతే గౌరవనీయులు పెద్ద revanth reddy గారు ఇచ్చినటువంటి 6 గ్యారంటీ పథకాల లోపల మిగిలిన గ్యారంటీ పథకాలు కూడా అమలు చేసే విధంగా ఆ నరసింహస్వామి దయ ఆశీర్వాదం ప్రభుత్వంపై ఉండాలని చెప్పి శాసనసభ్యుడిగా నాపై కానీ రేపు కాబోయే పెద్దపల్లి పార్లమెంట్ ప్రజల యొక్క దయ ఆశీర్వాదంతో గెలుపొందబోతున్నటువంటి మా వంశీ గారిపై వారి యొక్క నరసింహస్వామి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ.
కొంతమంది భక్తులు కూడా గుర్తు చేసుకుంటున్నారు. గతంలో ఇక్కడ మన విశాఖ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా వాటర్ బోర్వెల్ కూడా వేయించినామని చెప్పి కొంతమంది భక్తులు గుర్తు చేసుకుంటున్నారు. చాలా సంతోషంగా ఉంది. ఈరోజు వచ్చి దేవుడికి పూజించి telangana రాష్ట్ర వ్యాప్తంగా రైతులు బాగుండాలని చెప్పి, మనకు మంచి వర్షాలు రావాలని చెప్పి, ఏదైతే మన telangana అప్పుల పాల telangana అయిందో దాని నుంచి విముక్తి పొంది.
రేపటితో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక ప్రచారం గడువు ముగియనుంది. మరో 24 గంటలే ఉండటంతో ప్రధాన పార్టీలు హోరాహోరీగా ప్రచారం చేస్తున్నాయి. ఈ ఎన్నికను ప్రతిష్టాత్మకంగా తీసుకున్న కాంగ్రెస్ తీన్మార్ మల్లన్నను గెలిపించేందుకు విస్తృత ప్రచారం చేస్తుంది.
6 గ్యారంటీల అమలు కోసం పోరాడతామన్నారు బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్. ప్రధాని మోదీ చరిష్మాతో పాటు కేంద్ర ప్రభుత్వం చేసిన అభివృద్ది పనులే ఎన్నికల్లో తమను గెలిపిస్తాయన్నారు. సీఎం రేవంత్ బీసీ రిజర్వేషన్ల వాటా తేల్చిన తర్వాతే స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టాలని డిమాండ్ చేశారు బూర నర్సయ్య గౌడ్. కాంగ్రెస్ వచ్చి 6 నెలలు కాకముందే భారీ కుంభకోణాలు జరిగాయని ఆరోపించారు పొంగులేటి సుధాకర్ రెడ్డి.
కాంగ్రెస్ ఎన్నికల్లో ఇచ్చిన హామీల అమలు కోసం పోరాడుతామన్నారు బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఎంపీ బండి సంజయ్. గతంలో బీఆర్ఎస్తో పోరాడింది తామేనని, ఇప్పుడు కాంగ్రెస్తోనూ పోరాడేది బీజేపీనే అని చెప్పారు సంజయ్. ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీఆర్ఎస్, కాంగ్రెస్ ఒకటే బీజేపీని ఓడించే ప్రయత్నం చేస్తున్నాయని ఆరోపించారు. ఎంపీ ఎన్నికల్లో బీజేపీ ఘన విజయం సాధిస్తుందని, సర్వే సంస్థలు ఊహించని విధంగా ఫలితాలు ఉంటాయని తెలిపారు బండి సంజయ్.
ఏ సర్వే చూసినా కూడా ఇలా భారతీయ జనతా పార్టీకి అనుకూలంగా ఉంది. ఇంకా ఏమైనా జరగవచ్చు, ఇంకెక్కువ సీట్లు రావచ్చు అనేటువంటి ఆలోచనతో ఇవాళ ప్రజలు ఉన్నారు. సర్వే సంస్థలకు అంతు చిక్కని ఫలితాలు ఈరోజు పార్లమెంటు ఎన్నికల్లో రాబోతున్నాయి. జూన్ 4 నాడు ఇలా రాబోతున్నాయి. కాబట్టి ఈ కార్యకర్తలందరూ కూడా చాలా కష్టపడి పనిచేసినారు. బట్ అన్ని స్థానం మ్యాక్సిమం స్థానాల్లో మేము గెలవడానికి వాళ్ళ అనుకూలమైన వాతావరణం ఉంది. దాంతోపాటు శాసన మండలి ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా ఇలా భారతీయ జనతా పార్టీ గెలవబోతున్నది.
రిజర్వేషన్లపై కాంగ్రెస్ తప్పుడు ప్రచారం చేస్తుందన్నారు బీజేపీ సీనియర్ నేత భువనగిరి ఎంపీ అభ్యర్థి బూర నర్సయ్య గౌడ్. సీఎం రేవంత్ బీసీ రిజర్వేషన్లు తేల్చకుండా స్థానిక ఎన్నికలకు వెళ్లడాన్ని బీజేపీ తీవ్రంగా ఖండిస్తుందన్నారు. రిజర్వేషన్ల అమలు సాధనకు అవసరమైతే మిలియన్ మార్చి తరహాలో ఉద్యమం చేస్తామని హెచ్చరించారు బూర నర్సయ్య గౌడ్.
స్థానిక ఎన్నికలు, రూరల్ గ్రామీణ స్థానిక ఎన్నికల్లో ఎన్నికలకు పోవటానికి revanth reddy గారు కుట్ర చేస్తున్నారు. దీన్ని మేము బీజేపీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. తీవ్రంగా ఖండించడమే కాకుండా తీవ్రంగా ప్రతిఘటిస్తామని తెలియజేస్తుంది. ప్రజా పోరాటం చేయక తప్పదు. అవసరమైతే మిలియన్ మార్చ్ తరహాలో అసెంబ్లీ ముట్టడి కూడా చేయటం జరుగుతుందని హెచ్చరిస్తూ ఇచ్చిన మాటకు కట్టుబడాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
కేసీఆర్కు revanth reddy ఏమాత్రం తీసిపోడన్నారు తమిళనాడు బీజేపీ ఇన్ఛార్జి పొంగులేటి సుధాకర్ రెడ్డి. కాంగ్రెస్ వచ్చి 6 నెలలు కాకముందే రాష్ట్రంలో భారీ కుంభకోణాలు జరిగాయని ఆరోపించారు. ప్రధాని మోదీని వైద్యుడి దగ్గరకు వెళ్లాలంటూ రాహుల్ కామెంట్ చేయడాన్ని తప్పుపట్టారు. జూన్ 4న ఎవరు డాక్టర్ దగ్గరకు వెళ్లాలో తేలుతుందన్నారు సుధాకర్ రెడ్డి.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఏమన్నాడు సభలో? నాకు భారతదేశమే కుటుంబం, ఈ దేశానికి ఒక మంచి పనులు చేయమని, ఒక సుపరిపాలన ఇవ్వమని, పేదవాళ్ళకు సహాయం చేయమని, వారు నాకు దేవుడు ఇచ్చినటువంటి వరం ఇది, నాకు దేవుడు సంకల్పం ఇచ్చిండు, ఆ దిశలో నేను పనిచేసుకుంటూ పోతున్నా అని వారు చెప్తే దాన్ని పెడార్థాలు తీసేటట్టు రాహుల్ గాంధీ మాట్లాడి మానసిక వైద్యులతో చూపించుకోవాలా ప్రధానమంత్రి అంటాం అహంభావానికి పరాకాష్ట. ఒక వెనుకబడిన వర్గాల నుంచి వచ్చినటువంటి ప్రధానమంత్రిని ఆ మొత్తం వెనుకబడిన వర్గాలని కించపరిచినట్టే కింద లెక్క. పబ్లిక్గా అపాలజీ అడుగుతున్నా, రాహుల్ గాంధీ should apology, బేషరతుగా క్షమాపణ చెప్పాలి జాతికి.
రేపటితో ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారం ముగియనుండటంతో పట్టభద్రులను కలిసే పనిలో బిజీగా ఉన్నారు బీజేపీ నేతలు. పార్లమెంటు ఎన్నికలతో పాటు ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లోనూ బీజేపీ ఘన విజయం సాధిస్తుందని ధీమా వ్యక్తం చేస్తున్నారు.
ఎమ్మెల్సీ బై ఎలక్షన్స్ ప్రచార హడావిడిలో బీఆర్ఎస్ అగ్రనేతలు బిజీగా ఉన్నారు. మాజీ మంత్రులు ktr, హరీష్ రావు, జగదీష్ రెడ్డిలు పార్టీ సన్నాహక సమావేశాల్లో బిజీగా ఉన్నారు. 27 నాటి ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థిని గెలిపించాలని కోరారు. మరోవైపు బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డిపై భూ కబ్జా కేసు నమోదైంది. మేడ్చల్ జిల్లాలో చెరువు భూముల్లో మాజీ మంత్రి మల్లారెడ్డికి చెందిన నిర్మాణాల్ని కూల్చేశారు అధికారులు.
ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారాన్ని స్పీడప్ చేసింది బీఆర్ఎస్. ఇందులో భాగంగా రోజుకో జిల్లాలో సభలు, సమావేశాలు నిర్వహిస్తున్నారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr. తాము అధికారంలో ఉన్నప్పుడే జీవో నంబర్ 46ను రద్దుకు ప్రయత్నించామన్నారు ktr. కానీ ఎన్నికల కోడ్ కారణంగా చేయలేకపోయామని చెప్పారు. ఎవరికీ అన్యాయం చేసే ఆలోచన లేదన్నారు. వరంగల్, నల్గొండ, ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికల ప్రచారంలో భాగంగా నకిరేకల్ చౌటుప్పల్లో జరిగిన పార్టీ సన్నాహక సమావేశాల్లో పాల్గొన్నారు ktr. ఎమ్మెల్సీగా ఒక క్రిమినల్ కావాలో, బిట్స్ బిలానీలో చదివిన గోల్డ్ మెడలిస్ట్ రాకేష్ రెడ్డి కావాలో గ్రాడ్యుయేట్లు నిర్ణయించుకోవాలన్నారు ktr.
జీవో నంబర్ 46 వచ్చి ఆ రోజు అన్నారు, అన్న దీనిలో మార్పులు చేర్పులు చేయాలి, తప్పకుండా దీన్ని సవరించాలి, సవరిస్తేనే రేపటికి మాకు న్యాయం అవుతుందని చెప్తే మేము ప్రయత్నం ప్రారంభించినాం. కానీ దురదృష్టవశాత్తు 3 రోజులలోనే ఎన్నికల కోడ్ వచ్చింది. చీఫ్ సెక్రటరీకి మాట్లాడడం, వాళ్ళని పంపించినాం. చూడండి, ఇలా సూపర్ న్యూమరరీ పోస్టులు అవసరమైతే సృష్టించే అవకాశం ఉంటే సృష్టిద్దాం, ఎట్లాగో మళ్ళీ మన గవర్నమెంటే వస్తుంది, తప్పకుండా చేద్దామని చెప్పి ఆ పిల్లలను సముదాయించి పంపించాం.
కాంగ్రెస్ ప్రభుత్వం రైతు బంధు, రైతు రుణమాఫీ చేయడంలో విఫలమైందన్నారు మాజీ మంత్రి హరీష్ రావు. ఎలక్షన్ మేనిఫెస్టోలో వడ్లకు బోనస్ ఇస్తామని చెప్పి సన్న రకానికి ఇవ్వడమేంటని ప్రశ్నించారు. సాగునీరు, కరెంటు సప్లైలో సర్కార్ ఫెయిల్యూర్ అయిందని విమర్శించారు. ప్రభుత్వంతో పోరాడి అన్ని రకాల వడ్లకు బోనస్ వచ్చే విధంగా పోరాడతామన్నారు. ఖమ్మం జిల్లా సత్తుపల్లి పర్యటనలో భాగంగా తల్లాడ మండలం నూతనకల్ రైతుల సమస్యలు అడిగి తెలుసుకున్నారు హరీష్.
అన్ని రకాల వడ్లకు బోనస్ ఇవ్వాలని చెప్పి రైతులు డిమాండ్ చేస్తూ ఉన్నారు.
వడ్లకు బోనస్ ఇవ్వమంటే కొంతమంది వ్యవసాయం తెలియని వాళ్ళు మరుగుతున్నారని మాట్లాడుతున్నారు. రైతులకు 7,500 రైతు భరోసా ఇస్తామని, వ్యవసాయ కూలీలకు 12,000 ఇస్తామని నమ్మించి కాళ్ళల్లో మొక్కి చేతులల్లో బట్టి ఇవాళ అధికారంలోకి వచ్చి 6 నెలలైనా రైతు భరోసా రాలేదు, బోనస్ రాలేదు, పైగా సన్నాలకు మాత్రమే బోనస్ ఇస్తామని బోగస్ మాటలు మాట్లాడుతూ ఉన్నారు.
బీఆర్ఎస్ పాలనలో ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన టిమ్స్ ఆసుపత్రుల నిర్మాణాలపై మంత్రి కోమటిరెడ్డి విమర్శలు బాధాకరమన్నారు మాజీ మంత్రి హరీష్ రావు. జనాభా అవసరాలకు అనుగుణంగా పేదలకు నాణ్యమైన వైద్యాన్ని అందించాలని అప్పటి ప్రభుత్వం సంకల్పించిందని ట్వీట్ చేశారు. ఎక్కువ అంతస్తులుంటే పేషెంట్లు ఇబ్బందులు పడతారంటున్న మంత్రి కోమటిరెడ్డికి రాజస్థాన్లో అప్పటి కాంగ్రెస్ సీఎం గెహ్లోత్ నిర్మాణం ప్రారంభించిన 24 అంతస్తుల ఆసుపత్రి కనిపించడం లేదా అని ప్రశ్నించారు హరీష్. కాంగ్రెస్ చేతిలో అధికారం పిచ్చోడి చేతిలో రాయిలాంటిదన్నారు మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి. 6 గ్యారంటీలకు మోసపోయి కాంగ్రెస్ ని గెలిపిస్తే విద్యావంతులకు రైతులకు నిరాశ మిగిలిందన్నారు. దొడ్డు వడ్లకు కాదని సన్నవడ్లకు బోనస్ ఇస్తామనడం ఏంటని ప్రశ్నించారు. నకిరేకల్లో పట్టభద్రులతో సన్నాహక సమావేశంలో పాల్గొన్నారు మాజీ మంత్రి. ఎమ్మెల్సీ ఎన్నికల్లో రాకేష్ రెడ్డిని గెలిపించాలని పిలుపునిచ్చారు జగదీష్ రెడ్డి.
పేరుకు ఊకనే మొత్తమే ఎగ్గొట్టినా అంటే బాగుండదు కాబట్టి సన్నొట్లకి ఇస్తా అన్నాడు. సన్నొట్లు పండించేటోళ్ళు తక్కువ, నువ్వు బతిలాడి కాలు మొక్కినా నీకు ఒక గింజ కూడా అమ్మరు. ఎందుకంటే బయట మార్కెట్లోనే 2700, 2800 వస్తాను. అది పచ్చోట్లకి అయ్యే ఖర్చు మళ్ళీ బస్తకు 100, 200 అవుతుంది. రూపాయి ఖర్చు లేకుండా చక్కగా మిల్లకు పోతున్నాయి పచ్చోట్లు. ఇయ్యడు అని తెలిసే నేను ఇద్దామనుకున్నా కానీ వాళ్ళు రాలేదు అని చెప్పి రైతుల మీద నేను నెపం పెడదామని చెప్పి ఆ దొంగ మాటలు చెప్పిండ్రు.
బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డిపై పోలీస్ కేసు నమోదైంది. చేవెళ్ల పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. జీవన్ రెడ్డితో పాటు కుటుంబ సభ్యులపై 6 సెక్షన్ల కింద కేసు పెట్టారు పోలీసులు. తమ భూమిని కబ్జా చేశారని జీవన్ రెడ్డిపై ఫిర్యాదు చేశారు దామోదర్ రెడ్డి. ఎర్లపల్లిలో సర్వే నంబర్ 32, 35, 36, 38లో 2002లో 20 ఎకరాల 20 గుంటల భూమి కొనుగోలు చేసి అక్కడే ఫంక్షన్ హాల్ కట్టారు దామోదర్ రెడ్డి. ఆ ఫంక్షన్ హాల్ పక్కనే మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డికి జాగా ఉంది. 2023లో జీవన్ రెడ్డి ఫంక్షన్ హాల్ కూల్చివేసి తమ భూమిని కబ్జా చేశారని ఆరోపిస్తున్నారు దామోదర్ రెడ్డి. ఆ స్థలంలోకి వెళ్లకుండా పంజాబీ గ్యాంగ్ ను కాపలాగా పెట్టారు జీవన్ రెడ్డి. దీనిపై ఆయన్ను నిలదీసేందుకు వెళ్లగా పంజాబీ గ్యాంగ్ దామోదర్ రెడ్డిపై దాడికి పాల్పడినట్లు చెప్పారు. వారితో పాటు జీవన్ రెడ్డి అనుచరులు కూడా ఎంట్రీ ఇచ్చి మారణాయుధాలు చూపించి బెదిరించారని తెలిపారు దామోదర్ రెడ్డి. బాధితుడి ఫిర్యాదు మేరకు జీవన్ రెడ్డితో పాటు ఆయన కుటుంబ సభ్యులపై పోలీసులు కేసు నమోదు చేశారు. మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే మల్లారెడ్డికి మరో షాక్ తగిలింది. మేడ్చల్ జిల్లా బొమ్మరాసిపేట గ్రామంలోని పెద్ద చెరువు బఫర్ జోన్లో మాజీ మంత్రి మల్లారెడ్డి నిర్మించిన ప్రహరీని కూల్చివేశారు అధికారులు. గ్రామంలో పెద్ద చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో పలువురు 25 ఎకరాల స్థలంలో ప్రహరీ నిర్మించారు. అందులో మల్లారెడ్డికి సంబంధించి సర్వే నెంబర్ 408లో 7 ఎకరాల ప్రహరీ ఉంది. దీనిని డిఎల్పీఓ ఆధ్వర్యంలో శామీర్పేట రెవెన్యూ ఇరిగేషన్ అధికారులు జేసీబీలతో కూల్చివేశారు. కొద్ది రోజుల క్రితం సుచిత్ర సర్కిల్లోని ఓ స్థల వివాదంలో మల్లారెడ్డి, ఆయన అల్లుడు ఎమ్మెల్యే రాజశేఖర్ రెడ్డిని పోలీసులు అరెస్ట్ చేశారు. అంతకుముందు ఇంజనీరింగ్ కాలేజ్ దగ్గర ఆక్రమించి వేసుకున్న రోడ్డును అధికారులు ధ్వంసం చేశారు. వరుస భూ కబ్జా వివాదాలతో ఉక్కిరిబిక్కిరవుతున్నారు మల్లారెడ్డి.
రాష్ట్రానికి రెయిన్ అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. బంగాళాఖాతంలో ఏర్పడిన ఆవర్తన ద్రోణి వాయుగుండంగా బలపడిందని తెలిపారు అధికారులు. ఈ ప్రభావంతో రాష్ట్రంలో 2 రోజుల పాటు వర్షాలు కురుస్తాయన్నారు. సిటీతో పాటు జిల్లాల్లో వానలు పడతాయన్న అధికారులు రేపు పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. మరోవైపు 2 రోజుల తర్వాత ఉష్ణోగ్రతలు క్రమంగా పెరిగే అవకాశం ఉందని తెలిపారు వెదర్ ఆఫీసర్స్.
దక్షిణ బంగాళాఖాతంలో ఏర్పడిన ఆవర్తన ద్రోణి ఇవాళ వాయుగుండంగా మారిందన్నారు వెదర్ ఆఫీసర్లు. రేపటి వరకు తుఫానుగా మారే అవకాశం ఉందన్నారు. ఆవర్తనం ప్రభావంతో రాష్ట్రంలో వర్షాలు కురుస్తాయని చెప్పారు అధికారులు. 2 రోజుల పాటు వర్షాలు కురుస్తాయన్నారు. అక్కడక్కడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపారు.
దక్షిణ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం అనేది వాయుగుండంగా మారడం జరిగింది. ఈ వాయుగుండంగా మారి ఉత్తర దిశగా మరియు ఉత్తర ఈశాన్య దిశగా ప్రయాణించడం జరుగుతుంది. ఇది మరింత బలపడి 25వ తేదీన తుఫానుగా మారే అవకాశం ఉంది. 25 నుంచి మనకి మధ్య తీవ్ర తుఫానుగా కూడా మారే అవకాశం కనిపిస్తుంది. అది ఉత్తర ఈశాన్య దిశగా ప్రయాణం చేస్తూ దాదాపుగా మనకి బంగ్లాదేశ్ పరిసర ప్రాంతాల్లో తీరం దాటే అవకాశం కనిపిస్తుంది 26వ తేదీన. అయితే దీని యొక్క ప్రభావం తెలుగు రాష్ట్రాల్లోని ఈరోజు రేపు కూడా అక్కడక్కడ మనకి వర్షపాత సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి.
రేపు 11 జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు అధికారులు. భద్రాద్రి కొత్తగూడెం, జనగామ, సిద్దిపేట, యాదాద్రి భువనగిరి, రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్ మల్కాజ్గిరి, వికారాబాద్, సంగారెడ్డితో పాటు మెదక్ జిల్లాలో అక్కడక్కడ కురిసే అవకాశం ఉంది. ఈ జిల్లాలో ఉరుములు మెరుపులతో కూడిన వానలు పడతాయన్నారు. గంటకు 30 నుండి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే ఛాన్స్ ఉందని తెలిపారు.
దేశవ్యాప్తంగా రేపు 6వ విడత పోలింగ్ జరగనుంది. దీనికోసం ఎన్నికల సంఘం అన్ని ఏర్పాట్లు చేసింది. ఇప్పటికే ఈవీఎంలను పోలింగ్ కేంద్రాలకు తరలించారు అధికారులు. మొత్తం 8 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లోని 58 స్థానాల్లో పోలింగ్ జరగనుంది. ఢిల్లీలోని మొత్తం 7 సీట్లు, బీహార్లో 8, హర్యానాలో 10 స్థానాలకు పోలింగ్ నిర్వహించనుంది ఈసీ. అలాగే జమ్మూ కాశ్మీర్లో 1 స్థానానికి, జార్ఖండ్లో 4, ఒడిశాలో 6, ఉత్తరప్రదేశ్లో 14, పశ్చిమ బెంగాల్లో 8 లోక్సభ స్థానాలకు ఓటింగ్ జరగనుంది. ఆరో విడతలో మొత్తం 889 మంది అభ్యర్థులు పోటీలో ఉన్నారు. రీస్కెడ్యూల్ చేసిన జమ్మూ కాశ్మీర్లోని అనంతనాగ్, రాజౌరిలో 20 మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. యూపీలో అత్యధికంగా 470 మంది నామినేషన్ వేశారు. ఇప్పటివరకు 5 విడతల పోలింగ్ జరగ్గా చివరి విడత పోలింగ్ జూన్ 1న నిర్వహించనుంది ఈసీ. ఇవి news junction updates. Stay tuned to V6 News as it is.